కలియుగ వైకుంఠుడు, ఆపద మొక్కులవాడు, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారము అయిన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి మొక్కులు తీర్పించుకునే విషయంలో కూడా చాలా నిక్కచ్చిగా ఉంటాడు కదండి. ఓం నమో శ్రీ వెంకటేశాయ. నమస్కారం అండి. ఇందిరాస్ కిచెన్ అండ్ లివింగ్కి సాదర ఆహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? మా మనుమరాలికి ఒక విపత్కర సంఘటన ఏర్పడినప్పుడు మా కోడలు పాప క్షేమంగా బయటకు వస్తే నడిచి కొండ ఎక్కుతానని మొక్కుకోవడం, అతి తొందరలో సంవత్సరం నిండా వస్తున్న మా మనుమనికి శ్రీవారి కొండపైన తలనీలాలు సమర్పించుకోవాలి అని ముందుగా ప్రణాళిక వేసుకుని ఆన్లైన్లో దర్శనాలకు మా ఆరుగురికి Tickets తీసుకునే సమయం దాటిపోయినందున అప్పటికప్పుడు దొరికే దర్శనం Tickets కోసం చూస్తున్న మాకు మరునాటి దర్శనం కోసమని కరెంట్ బుకింగ్ కోట అంటే తత్కాల్ లాంటిదన్నమాట. Tirupati విమానాశ్రయంలో అప్పుడే ల్యాండ్ అయిన భక్తుల కోసమని ttd ఏర్పాటు చేసిందని తెలిసిందండి. ఈ స్కీము శ్రీవాణి డొనేషన్స్ స్కీమ్. ఇందులో ప్రతిరోజు రెండు వందల మందికి Tickets, ప్రతి మనిషికి పదివేల ఐదు వందల రూపాయలు చెల్లిస్తే ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్ మీద అప్పుడే ల్యాండ్ అయిన విమానం బోర్డింగ్ పాస్ చూపిస్తే ఆ మనిషికి గవర్నమెంట్ చేత ఇష్యూ చేయబడిన ఫోటో ఐడెంటిటీ కార్డు అంటే ఆధార్, పాన్ లాంటివన్నమాట వెరిఫై చేసి కేటాయిస్తారు. పెద్దలతో ప్రయాణిస్తున్న పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకు టికెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మేము నలుగురము, మనుమలు ఇద్దరు ఈ స్కీమును అవైల్ చేసుకునేందుకు ఈ మధ్యనే హైదరాబాద్ నుండి Tirupati కి ఎయిర్ క్రాఫ్ట్లో వెళ్ళామండి. అక్కడ అవైలబుల్గా ఉండే రెండు వందల Tickets కోటాలో అందిపుచ్చుకునేందుకు మేము Tirupati లో ఆ రోజు ల్యాండ్ అయ్యే ఎర్లీ మార్నింగ్ రెండవ ఎయిర్ క్రాఫ్ట్ అయిన ఇండిగో విమానంలో ఉదయమే సెవెన్ థర్టీకి చేరుకున్నామండి. వెను వెంటనే ttd బుకింగ్ కౌంటర్కు ఆలస్యం కాకుండా చేరుకోవడానికి కేవలం హ్యాండ్ బ్యాగేజెస్తోనే ప్రయాణించామండి. Tirupati లో ఎయిర్ క్రాఫ్ట్ నుండి బయటకు రాగానే ఎయిర్పోర్ట్ లోపలే ఎరైవల్ టెర్మినల్లో బయటకు వెళ్లే మార్గం పక్కనే ఉన్న ttd శ్రీవాణి కౌంటర్కు చేరుకున్నామండి. అక్కడ ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్ మీద నెంబర్ వేసి ఫామ్ ఇస్తారండి. ఆ ఫామ్లో ఒక ఫ్యామిలీకి చెందిన ప్రయాణికుల వివరాలు నింపి వారికి ఇస్తే వరుస క్రమంలో పిలిచి ప్రతి ఒక్కరి ఐడెంటిటీని చెక్ చేసి ఫోటో తీసుకుని టికెట్ ప్రింట్ చేసి ఇస్తారు. ఈ కౌంటర్ బయట ఎన్నో నెంబర్ ఫామ్ నడుస్తోంది, అప్పటికి కోటాలో ఎన్ని Tickets అయిపోయాయి, ఇంకా Tickets ఎన్ని మిగిలి ఉన్నాయో ఎప్పటికప్పుడు డిజిటల్ బోర్డులో డిస్ప్లే చేస్తుంటారు. ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా మేము వెళ్ళేసరికి మా ఫామ్ నెంబర్ థర్టీ మా వరకు వస్తాయా రావా అని ఆతృత పడుతుంటే స్వామివారి అనుజ్ఞ వలన మాకు Tickets దొరికాయండి.
మేము కొండ కిందే అలిపిరి వద్ద మంచి రూమ్స్ తీసుకుని ముందుగా మా అబ్బాయి కోడలు శ్రీవారి మెట్టు మార్గం గుండా కొండపైకి మెట్లు ఎక్కుతుండగా మేము మా మనుమలను మాతోనే అట్టే పెట్టుకుని వారు కొండపైకి చేరిన తర్వాత పిల్లల్ని తీసుకుని మేము కొండపైకి చేరుకుని అక్కడ కళ్యాణకట్టలో మా మనుమడికి తలనీలాలు సమర్పించుకున్నాం. ఈ విధంగా వెళ్ళిన రోజే మా మొక్కులు తీర్చేసుకున్నామండి. ఆది వరాహస్వామిని దర్శించుకుని తిరిగి కొండ దిగువన ఉన్న మా రూమ్స్కి వచ్చేసాం. srivani tickets విఐపి బ్రేక్ దర్శనానికి మాకు కేటాయించిన సమయం ఆ మర్నాడు ఉదయం పదిన్నర గంటలు. ఆ టైంకి నిర్దేశిత కౌంటర్లో రిపోర్ట్ చేయమన్నారు. మేమందరం సాంప్రదాయ దుస్తుల్లో తొమ్మిదిన్నరకే srivani tickets ప్రవేశ ద్వారం వద్దకు చేరుకున్నాం. అప్పటికే ఆన్లైన్లోనూ కరెంట్ బుకింగ్లో కొండ మీద మాతో పాటు ఎయిర్పోర్ట్లోనూ srivani tickets తీసుకున్న వేల మంది క్యూలో వచ్చి చేరుతూ ఉన్నారండి. Tickets వెరిఫికేషన్ అయిన తర్వాత మమ్మల్ని కంపార్ట్మెంట్ నెంబర్లు thirty one, thirty two, thirty three, thirty ఫోర్లో వేచి ఉండడానికి పంపించారు. అక్కడ కావలసిన వారికి ఉచితంగా పాలు, వేడివేడి కట్టు పొంగలి ఇచ్చారు. క్యూలో అక్కడి నుండి ఒక్కొక్క కంపార్ట్మెంట్ను వదులుతూ రెండు చోట్ల మనుషులను వారి సంచులను తనిఖీ స్కానింగ్ చేసి మహాద్వారము బంగారు వాకిలి గుండా ధ్వజస్తంభాన్ని తాకుతూ ప్రియారిటీలో శ్రీవారిని దర్శించుకున్నామండి. ఈ దర్శనం అద్వితీయం, అమోఘం, జీవన పర్యంతము చిరస్మరణీయం. ఎందుకంటే మామూలుగా దర్శనం ఐదు ఆరు వాకిల నుంచి తోపులాట మధ్యలో జరిగితే శ్రీవాణి దర్శనం మాత్రం ఆలయ అంతర్భాగం దాకా తొలి గడప వరకు తీసుకువెళ్తే అతి సమీపంలో నిలువెత్తు మంగళ స్వరూప దర్శనం చేసుకున్నామండి. శ్రీవారి అంతరాలయంలోకి వెళ్తూ శ్రీవారి ఎదురుగా నిలబడే వరకు సుమారు ఐదు నిమిషాలకు పైగా శ్రీవారిని దర్శించుకునే భాగ్యం కలిగిందండి. ఆనంద బాష్పాలతో, ఉప్పొంగిన మనస్సుతో, గగుర్పొడిచిన శరీరంతో, దివ్యానుభూతితో లభించిన ఈ దర్శనమునకు స్వామివారికి కోటి కోటి నమస్కారాలు చేసుకుంటూ విమాన వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకుని నా YouTube channel Indira's kitchen and living subscribers మరియు వ్యూవర్స్కు శ్రీవారి ఆశీస్సులు కోరుతూ కొంత సొమ్మును హుండీలో సమర్పించుకున్నానండి. గుడి లోపల తీర్థప్రసాదాలు తీసుకుని బయట టిక్కెట్కు ఒకటి చొప్పున ఇచ్చే లడ్డు ప్రసాదాన్ని కూడా తీసుకున్నామండి. దర్శన ప్రవేశ ద్వారంలో రిపోర్ట్ చేసి ఆలయం బయటకు రావడానికి మాకు ఆ రోజున సుమారు గంటన్నర సమయం పట్టింది. ఈ ప్రత్యేక దర్శనానికి స్వామివారి అంతరాలయం వరకు తీసుకువెళ్తారు కావున భక్తులు కంపల్సరీగా మగవారు పంచాకండువ, స్త్రీలు చీరా జాకెట్టు, పరికిణి ఓణి లేక చూడీదార్ ధరించాలి. మరే ఇతర వస్త్రధారణను అనుమతించరు. స్త్రీలు బాలికలను ఎట్టి పరిస్థితుల్లోనూ స్లీవ్లెస్ డ్రెస్సుల్లో అనుమతించరు. ఈ విషయంను తప్పక గ్రహించగలరు.
మీకు ఎప్పుడైనా ఈ విషయాలు ఉపయోగపడతాయని వివరంగా ఈ వీడియో చేశానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.